Pasha kitia suila. Mi ta da.
Super టేస్టీగా ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ క్రిస్మస్ పండుగ అనేది తమ్నైల్లో మీరు చూసినట్లే పండుగలాగా అనిపించలేదండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, తుఫాను వర్షం వల్ల మేమైతే ఈ విధంగా పొద్దున్నే లేచి మరి వంట కోసం మేమైతే కట్టెలు ఏర్పాటు చేసుకోవాలి, గొయ్యలు తవ్వుకోవాలి. నెక్స్ట్ ముందు రోజు మేమైతే పందిరి వేసుకోలేదు, వెంట వెంటనే పందిరి వేయాల్సి వచ్చింది. ఆ విధంగా పరదా పైన వేయాల్సి ఉండేది కాబట్టి చాలా అయితే మేమైతే చాలా ఇబ్బంది పడ్డామండి. ఈ సంవత్సరం క్రిస్మస్కి అయితే ఆ తుఫాను వల్ల ఎంజాయ్ చేయలేకపోయామన్నట్టు మీరు చూస్తున్నారు కదా. చర్చ్ అయితే మేము డెకరేట్ చేసాము, కానీ బయట వంటకే కొంచెం తెరిపించింది, చిన్నగా ఆగిందని మేమైతే రెడీ అయిపోయాము. మొత్తానికి పొయ్యిలు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోలో చాలా తక్కువ మంది కనబడతారండి, ఎందుకంటే ముసురు వల్ల ఎవరు బయటకు రాలేదు, అందుకు జనాలు అయితే ఎవరు కనబడరు. బయటకు పోవాలంటే మీ అందరికీ తెలుసు కదా, ముసురు ఒకటి బురద ఒకటి అని మొత్తానికి ఎవరు బయటకు రాలేదు. మొత్తానికి ఇలా మా క్రిస్మస్ అయితే గడిచిపోయింది. ఇంకా వీలైతే చర్చ్ ప్రాంగణం ఉంది కదండి, బయట వరండా, అక్కడైతే ఈ మిరపకాయలు, ఉల్లిపాయలు, ఇలాగా అల్లము ఇవన్నీ దంచుతున్నారు, అదే కట్ చేస్తున్నారు. వంట అయితే స్టార్ట్ చేస్తారండి. మొత్తానికి వర్షంలోనే మా వంటలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఒకవైపు చూస్తే ఇలాగే వర్షము, అసలు ఆ కట్టెలు వెలగట్లేదు, అది తడిసిపోయి ఉన్నాయి కాబట్టి చాలా ఇబ్బందులు పడ్డాము మేమైతే. మొత్తానికి రైస్ అయితే అయిపోయింది. మేము ప్రతి ఏదైనా ఒక పండుగ కానీ ఏదైనా ప్రోగ్రామ్ అయితే మాకు టిఫిన్ లాగే, మాకు మార్నింగ్ టిఫిన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మాకు భోజనాలు ఉంటాయి. మాంసం ఉంటుంది కదా, కాలుబుర్ర ఇవన్నీ, అవి మేమైతే కర్రీ వండుకొని మార్నింగ్ సరికి మేము తింటాము. నేను కూడా రెడీ అయిపోయాను, వాళ్ళతో పాటు భోజనానికి రెడీ అయిపోయాను. ఎందుకంటే మాకు 9 గంటలకి ప్రేయర్ ఉంటుంది. ఆ విధంగానే ముందుగా రెడీ అయిపోయి భోజనానికి అయితే వెళ్ళిపోచ్చాను. బాగుంది అని చెప్తా ఉన్నాను. మా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా మా చర్చ్ లోపల అయితే రెడీ అయిపోయి ప్రేయర్ అయితే చేసుకుంటున్నాము. నేనే వీడియో తీస్తూ ఉన్నాను. ఇగోండి, ఈ విధంగా మా చర్చ్ అయితే ఉంటుంది లోపల ఇంటీరియర్.
వాతావరణం బాగుంటే చాలా బాగుండేదండి మా క్రిస్మస్. మొత్తానికి ఆ ప్రేయర్ అయితే అయిపోయింది. మా భోజనాలకైతే రెడీ అయిపోయాము. యాక్చువల్లీ బయటే భోజనాలు చేయాల్సింది, కానీ కొంతమంది ఆ పరద పందిరి కిందే తింటున్నారు. మరి కొంతమంది మీరు చూడొచ్చు కదా బురద, పిల్లలు అందరూ కలిసి లోపలే భోజనాలు అయితే మేము ఏర్పాటు చేసాము. మాకు కరెక్ట్గా బిల్డింగ్ ఉండడం వల్ల మాకు సరిపోయిందండి, లేదంటే భోజనానికి కూడా ఇబ్బంది అయ్యేది. మా బుజ్జన్న తింటున్నాడు.
బాగుందా?
మొత్తానికి మా క్రిస్మస్కి భోజనానికి వచ్చాడు మా బుజ్జన్న. మా సంద్రాన్ని కూడా వచ్చారు.
రఘు తలెత్రా ఈడు.
క్రిస్మస్ ముందు రోజు నుండి 24, 25 అలాగే వర్షాలు పడుతూనే ఉన్నాయి, ముసురు అలాగే తుఫాను వల్ల.
ఫాస్ట్ ఫాస్ట్గా
కాబట్టి మా గిరిజన ప్రాంతంలో అయితే ఇంకా పడుతూనే ఉండేదండి. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. డ్యాన్సులు ఏం లేవు, ఇంకా సరదా సంబరాలు ఏం లేవు. మొత్తానికి మేమైతే ఈ విధంగా మా క్రిస్మస్ జరిగింది. ఇంకా vlog చేయాలి అనుకున్నాను మంచిగా, కానీ వర్షం వల్ల ఏం చేయలేకపోయాను.
రే చూడరా.
మా బుడ్డోడు, మా అన్నయ్యల బాబు. చివరి దాకా చూడండి. Thank you for watching.